Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇది వచ్చేసి బుధవారం వ్లాగ్ అండి. యాక్చువల్గా ఇవాళ నేను ఫుల్ డే వ్లాగ్ చేద్దామని వ్లాగ్ స్టార్ట్ చేశాను, కానీ ఫుల్ డే వ్లాగ్ అవ్వలేదు. అది అంగన్వాడీకి వెళ్ళిపోయిన దగ్గర నుంచి నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ వచ్చేసి గుత్తి వంకాయ కూర వండి ఇవాళ మిరియాల చారు పెడుతున్నానండి. గుత్తి వంకాయ కూర ప్రాసెస్ ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. మేము చేసుకోవడం తక్కువ అండి, కొంచెం ఇలాంటి కూరలైనా కూడా మేము తక్కువగా వండుకుంటాము. ఎక్కువ మేము బెండకాయ ఫ్రై, ఫ్రైస్, పప్పులు ఇవే వండుకుంటాం కదా. మాకు ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయి ఈ రెసిపీస్ అన్నీ మేము చేసుకున్నప్పుడు. అంటే మేము ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇవన్నీ కొంచెం తక్కువ వాడతామండి, ఎక్కువ వాడము. కాబట్టి ఇవన్నీ కూడా ఇంట్లోకి వీటికి కావాల్సిన సామాన్లు అవి కూడా ఎక్కువ కొనుక్కోము, అంత అవసరం ఉండదు మాకు. ఇప్పుడు ఇలా ఎందుకు చెప్తున్నాను అనుకోవచ్చు కదా, ఎందుకంటే ఇంట్లో కొబ్బరి పొడి లేదు, అందుకని చెప్తున్నాను అన్నమాట. ఇలాగ ఇంట్లో అందులో కొబ్బరి పొడి వేస్తే టేస్ట్ వస్తుందని చెప్పారు, కానీ కొబ్బరి పొడి లేదండి ఇంట్లో. ఇంకా గసగసాలు కూడా వేస్తారట, మేము గసగసాలు కూడా తక్కువ వాడతాము, అవి కూడా లేవు. ఉన్న వాటితో కూర చేస్తున్నాను. ఇది వంకాయ కారం పెట్టి కూర చేద్దామని అనుకున్నానండి, కానీ కూర కారం లేకపోవడం వల్ల ఇంకెలా చేస్తున్నాను. వంకాయలతో అయితే మేము ఎక్కువ వండుకునే కూరలు అయితే వంకాయ కారం పెట్టి కూర, వంకాయ కొత్తిమీర కూర వండుకుంటాము. కొత్తిమీర కారం అది కూడా చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర కారం కూర ఏంటంటే కొంచెం తెల్ల వంకాయలతో చేసుకుంటే టేస్ట్ వస్తుంది. మీకు ఎప్పుడైనా ఆ కర్రీ చేసి చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఆ కూర కూడాను. ఈ వంకాయ కూర కూడా చాలా బాగా కుదిరిందండి. పిల్ల కూడా చాలా ఇష్టంగా తింది కూరని, బాగుంది. పిల్ల ఇలాంటి కూరలన్నీ కూడా బాగా తింటుందండి. అంటే మసాలా కూరలు ఇలాంటివి కొంచెం ఎప్పుడైనా చేస్తాను కదా, దానికి కొంచెం తినడానికి బాగుంటుంది, వెంటనే తినేస్తుంది కూర. నేను ఇలాంటి కూరలు ఒకసారి 10 డేస్కి ఒకసారి చేస్తూ ఉంటాను. కొంచెం పిల్లకి ఇలాంటివి కూడా అలవాటు అవ్వాలని. ఎప్పుడు కొంచెం ఇంట్లో మేము కొంచెం చప్పగా తింటాము. అంటే చప్పగా అంటే మరి కారం అది వేసుకోకుండా కాదండి, వేసుకుంటాం కారం, ఒక స్పూన్ కారం వేసుకుంటాం, ఎక్కువ కారం వేసుకోము అంతే. ఇప్పుడు చారు పెడుతున్నాను, ఎందుకంటే మిరియాల చారు పెడుతున్నాను. పిల్లకి కొంచెం రొంప ఎక్కువగా ఉందండి, మిరియాల పాలు అవి డైరెక్ట్గా తాగలేకపోతుంది, అందుకని చెప్పి చారులో వేసి వేస్తున్నాను మిరియాల చారు. తిందండి కూర చారు కూడా రెండూ తింది, బాగున్నాయండి. ఇప్పుడు మేమైతే అన్నం ఎప్పుడు కుక్కర్ ఎక్కువ తక్కువ పెడతానండి, కుక్కరు ఎక్కువ పెట్టను, ఎక్కువ అన్నం వార్చుతాను. ఇప్పుడు అన్నం కడిగి నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ అలా మొక్కలకి నీళ్ళు అవి పోస్తాను. నెక్స్ట్ ఇప్పుడు చారులోకి పోపు వేస్తున్నానండి. ఇంగు పోపు వేసుకుంటాం మేము చారులోకి. ఇంగు పోపు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇది అంగన్వాడీ నుంచి వచ్చేస్తుంది. ఇది 12:30 ఆ టైంకి వస్తుందండి అంగన్వాడీ నుంచి.
హాయ్.
వచ్చిన వెంటనే కాలు కడిగేసుకుంటుంది.
నాన్న ఇంకా రాలేదు, వస్తారు. రాసావా ఏబిసిడీలు? కాలు కడుక్కో.
స్నాక్స్ తినేసావా? గుడ్. ఓకే.
కొంచెం తెచ్చుకున్నా.
ఆ?
రాసుకుంటాను.
ఏం రాసుకుంటావు?
కొంచెం.
స్లేట్ పెన్సిల్ తెచ్చుకున్నావా?
రాసుకోవాలి.
రాసుకుంది కానీ అన్నం పెట్టేనా?
అప్పటికే నేను కదమ్మా.
ఈవేళ గుత్తొంకాయ కూరను చారు. బెండకాయ ఫ్రైయా?
కొంచెం ఫ్రై.
ఫ్రెంచ్ ఫ్రైసా? చేస్తాను. కూర వేసాను, నూనె వేసాను. ఇష్టం కదా అన్నం తిను. ఉత్తన్నం కదా, కూర కలుపుకో.
బాబా, ఇక్కడ బాగుంది.
కలుపుకో, తిను. కలపాలి, కలుపు. పెట్టుకో, నోట్లో పెట్టుకో.
కలుపుకో.
ఎలా ఉంది వంకాయ కూర?
నుంచి వచ్చామమ్మా.
గ్లాస్లో పోయిన నీళ్ళు. ఆద్య, ఎండలో ఏం చేస్తున్నావు ఇక్కడ? పడుకోమంటే నిన్ను.
చూస్తా.
ఎందుకు?
మామూలుగా ఇంట్లో పురుగు వెళ్ళిపోయింది, పురుగు.
అందులో పురుగు వెళ్ళిపోయిందా?
వస్తే.
లే, పైకి లే. ఆ? చాలా చేస్తున్నా. ఆద్య, ఏమైంది? ఇలా చూడు, నిన్ను పడుకోమని చెప్పానా? వచ్చింది నీకు?
నీ గొంతు ఉంటా కదా.
గిన్నెలు తోముతావా? ఎందుకు?
వాళ్ళకింటికి.
చూసే కానీ దాని అల్లరి ఎంత అల్లరి చేస్తుందో. ఫస్ట్ ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోతుందండి. డ్రెస్ చేంజ్ చేసి అన్నం పెట్టేస్తాను. అన్నం పెట్టేశాక మొదలవుతుంది ఇంకా అల్లరి చేయడం. కొంచెం ఎనర్జీ వస్తుంది కదా, ఇంకా మొదలు పెట్టేస్తుంది. ఎండలో కూర్చొని గిన్నెలు తోముతానంటుంది, అక్కడ ఉంటానంటుంది, ఇంట్లోకి రానని చెప్తుంది అసలు. ఆ గ్లాస్లో చీమ ఉందండి, ఆ చీమ కోసం అది తోముతుంది ఆ గ్లాస్ని. ఇలాంటి కోతి పనులన్నీ చేస్తుంది. ఇలా అయ్యాక ఎట్టకేలకు పడుకుంది. 2కి పడుకుని 4కి లేచింది. లేచాక స్నాక్స్ అడిగింది. దానికి ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి నేను టీ తాగాం. అందరికీ మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.
పడుకోమ్మా, అప్పుడే పడుకోవా? ఏమ్మా, అన్నం తినేసావా? పులిహార తిన్నావా? ఏం చేస్తున్నావు నువ్వు? చెప్పు, గుడ్ నైట్ చెప్పు. లే చూడాలి ఆద్య మా, బాయ్ చెప్పే అమ్మా, బాయ్ చెప్పే.